ఐదు సంవత్సరాల లోపు పిల్లల్లో డయేరియా నివారణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్టాప్ డయేరియా క్యాంపెయిన్ ఈ నెల పదహారున ప్రారంభం కాగా జులై ముప్పై ఒకటి వరకు కొనసాగనుంది. ఇందులో భాగంగా ములుగు జిల్లాలో నిర్వహించిన కార్యక్రమంలో అంగన్వాడీ కేంద్రాల ద్వారా తమ తల్లులకు డయేరియా నివారణపై అవగాహన కల్పించారు. ఓఆర్ఎస్ ద్రావణం తయారీ విధానాన్ని ప్రత్యక్షంగా చూపించారు. అలాగే జింక్ టాబ్లెట్ల వినియోగంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ సిడిపిఓ ప్రేమలత మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నామని, ఐదు సంవత్సరాల లోపు పిల్లల తల్లులకు డయేరియా నివారణ జాగ్రత్తలు, ఓఆర్ఎస్ తయారీ, జింక్ టాబ్లెట్ల వాడకం గురించి నేర్పిస్తున్నామని తెలియజేశారు.
మొత్తం అంగన్వాడీ సెంటర్లలో ఉన్న ఐదు సంవత్సరాల పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా ఈ వచ్చే వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, ఈ రెండింటిని మనం మెయింటైన్ చేస్తూ పిల్లల బరువులను ఎప్పటికప్పుడు తూచి తెలుసుకుంటూ వారి బరువులను, వారి ఆరోగ్య పరిస్థితిని కరెక్ట్ క్రమంగా మెరుగుపరుచుకునేలాగా శామ్ మ్యామ్ అంటే లోపపోషణ, అతి లోపపోషణ, దాని నుంచి వారిని మంచి ఆరోగ్యానికి తీసుకువచ్చే విధంగా ఆ women and child welfare department.